Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Friends, మన ప్రీవియస్ వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే అందరికీ తెలిసే ఉంటుంది, నేను రీసెంట్గా ఇండియా నుంచి యూఎస్ అయితే వచ్చాను. డైరెక్ట్ డాలస్ స్టేట్కి అయితే వచ్చాను. అక్కడైతే ఉన్నాము. అనుకోకుండా మనం ఏంటంటే ఇంకో స్టేట్కి చేంజ్ అవ్వాల్సి వచ్చింది. కానీ బట్ మనకు అక్కడ ఎవరూ తెలీదు, హౌస్ తీసుకోవాలి. దానిని మేము ఆన్లైన్లో తీసుకోవడం జరిగిందనమాట. అదే ఈ హౌస్. ఈ హౌస్ గురించి చూపిస్తూ అసలు ఎలా తీసుకున్నాం ఏంటి అనేది దీని గురించి కూడా చెప్తాను. రెంట్ ఎంత, ఇక్కడ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మేము తీసుకున్న ఏరియా ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటానమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్ ఏంటంటే అనుకోకుండా డాలస్ నుంచి ఇక్కడికి రావాల్సి వచ్చింది. మేమైతే డాలస్లో ఉందాం అనుకున్నాం. అక్కడ అందరూ మన వాళ్ళే ఉంటారు కదా, మన కజిన్స్ వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు, మన తెలుగు వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళే ఉంటారు, బాగుంటుంది అనుకున్నాం. బట్ అక్కడి నుంచి అయితే ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఎవరైనా మన ఛానల్లో వీడియోస్ చూడకపోతే చూడండి, డాలస్లో కొన్ని వీడియోస్ కూడా షేర్ చేశాను అనమాట. ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి, మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. చూసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఈ హౌస్ని మేము ఒక సైట్ ధర చూసుకొని మొత్తం మనం అగ్రిమెంట్ తీసుకొని సైన్ అయితే చేయడం జరిగింది. సైన్ చేశాక ఎట్టి పరిస్థితుల్లో మనం రాకుండా ఉండడానికి లేదు, ఉన్నా మనం ఆ మనీ అనేది వాళ్ళకి పే చేయాల్సి వస్తుంది. ఇక్కడ మనము రూల్స్ బ్రేక్ చేయడానికి కుదరదు మన ఇండియా లాగా. ఇక్కడ రూల్స్ అంటే రూల్స్ ఎంత కరెక్ట్గా ఉంటారంటే అంత కరెక్ట్గా ఉంటారనమాట. అన్ని విషయాల్లో మన డబ్బులైనా వాళ్ళ డబ్బులైనా. ఇక్కడ నేనైతే మీకు హౌస్ చూపిస్తున్నాను కదా, దీన్ని ఆ సైట్లో చూసుకొని పిక్స్ అవి మనకి ఏరియా ఎలా ఉంటుంది ఏందని చెప్పి చూసుకున్నాము. ఓకే అనిపించి తీసుకున్నాము. డైరెక్ట్ ఇప్పుడు నేను చూస్తున్నాను, అలాగే మీకు చూపిస్తున్నాను అనమాట. మేము కూడా ఫొటోస్లో వీడియోస్లో చూడడమే. హౌస్ అయితే ఇది ఓకే, నాకు నచ్చింది. టూ బీహెచ్కే తీసుకున్నాము. దీని రెంట్ వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ డాలర్స్ అయితే పడింది మంత్కి రెంటు. ఇంకా మనం ముందే వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా వాళ్ళకి పే చేయాల్సి వస్తుంది సెక్యూరిటీ పర్పస్ కోసము. ఇంకా మనకి దీంట్లో వైఫై అయితే కలిపిచ్చారు. మిగతా కరెంటు బిల్లు ఇవన్నీ వచ్చేసి మనం ఎక్స్ట్రా కట్టుకోవాల్సి వస్తుంది అనమాట. ఫైనల్గా ఇది ఈ హౌస్ గురించి బాగుంది కదా. ఇది వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మన కిచెన్కి సంబంధించి ఐటమ్స్ ఏమైతే ఉంటాయో అవి పెట్టుకోవడానికి ఈ కిచెన్ అయితే ఇది. ఈ ఇల్లు మనకి హౌస్తో పాటు ఇంక్లూడింగ్ ఏమేమి ఇస్తారో కూడా మీకు చూపిస్తాను. మనకి హౌస్తో పాటు ఫ్రిడ్జ్ ఇస్తారు, అలాగే గ్యాస్ ఇస్తారు, మైక్రోవేవ్, బేకింగ్ ప్రొడక్ట్స్ ఏమైనా చేసుకోవడానికి కేక్స్ అలా కూడా అది ఇస్తారు, అలాగే డిష్ వాషర్ కూడా ఇస్తారనమాట. ఇంకా వచ్చేసి మనకి వాషింగ్ మిషన్, డ్రయర్ కూడా ఇస్తారు. ఇవన్నీ వచ్చేసి మనకి ఈ హౌస్తో పాటు ఇంక్లూడ్ అయ్యి వస్తాయి అనమాట. ఇంకా మిగతా ఏమైనా ఉంటే మనం తెచ్చుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈ హౌస్ గురించి అయితే చూశారు కదా, ఎలా ఉంది ఏంటి అనేది కూడా మా హౌస్ అయితే మీరు కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి ఫ్రెండ్స్, నేను ఇక్కడ నుంచి మంచి మంచి వీడియోస్ని మీతో షేర్ చేస్తాను. మీ సపోర్ట్ అయితే నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఈ లక్షలాది వేలాది మంది యూట్యూబర్లో నేను కూడా ఒక్కదాన్ని, నాకు కూడా మీ సపోర్ట్ అనేది అందిస్తారని నేనైతే ఆశిస్తున్నాను అనమాట. ఫైనల్గా మా హౌస్ అయితే ఇది ఫ్రెండ్స్. కింద వచ్చేసి మనకి ఏమి ఇచ్చారంటే ఇంకా హౌస్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ మనకి ఎంటర్ అవ్వగానే వచ్చేసి dining hall వచ్చింది. నెక్స్ట్ కిచెను, తర్వాత మనం ముందుకు వచ్చినట్లయితే హాల్ ఉంటుంది. వీళ్ళు ఇంకా వచ్చేసి మనకి ఫ్యాన్స్ ఇంక్లూడింగ్ కూడా ఇచ్చేసారనమాట. మేము ఫస్ట్ డాలస్లో ఉన్న హౌస్కి ఫ్యాన్స్ కింద అయితే లేవు, హాల్లో ఒక బెడ్రూమ్లో మాత్రమే ఉంది. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా చూసామంటే ఓవరాల్గా హౌస్ అంతా కనిపిస్తుంది కదా. ఫైనల్గా మన హౌస్ని చూసారు కదా, ఎలా ఉంది ఏంటనేది కూడా చెప్పండి, మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నాను కదా. కింద మనకు వచ్చేసి ఎంట్రీ అవగానే అవి ఒక బాత్రూమ్ ఉంటుంది. మనకి వాటర్ హీట్ అవ్వడానికి మిషన్ అది ఉంటుంది కదా, ఆ రూమ్ ఒకటి ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి మనకి కోట్లు షూస్ ఇవన్నీ పెట్టుకోవడానికి కూడా ఒక కోట్ రూమ్ అయితే ఉంటుందన్నమాట, కోట్ రూము. నెక్స్ట్ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళగానే ఆపోజిట్లో స్టెప్స్కి మనకి ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ దానికి మిడిల్లోనే మనకి టూ బెడ్రూమ్స్కి మిడిల్లో ఇక్కడ చూసుకున్నట్లయితే వాషింగ్ మిషన్ అయితే ఇచ్చారు. ఇది అటాచ్డ్ అనమాట. వాషింగ్ మిషన్ అండ్ డ్రయర్ వచ్చేసి మనకి రెండు కలిపే వచ్చేసాయి. మనం మేము ఫస్ట్ ఉన్న హౌస్లో అయితే విడివిడిగా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇదైతే ఒక రూము. నెక్స్ట్ ఇది వచ్చి మనకి ఒక బెడ్రూమ్ అనమాట. లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ కూడా మనకి చూసుకున్నట్లయితే ఫ్యాన్స్ అయితే ఇచ్చారు. ఈ బెడ్రూమ్ కూడా వాళ్ళే ఇచ్చారు ఫ్యాన్ విత్ లైట్స్తో అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి డ్రెస్సింగ్ ఏరియా, అదే మనం బట్టలు అవి పెట్టుకోవడానికి ఈ ఇదైతే ఈ రూమ్ ఇచ్చారు. బట్ నాకు ఇక్కడైతే ఒకటే డిసప్పాయింట్ అయ్యాను. మేము డైరెక్ట్గా చూసింటే మాత్రము ఈ హౌస్ని తీసుకోవడానికి ఇష్టపడే వాళ్ళం కాదు. ఎందుకు ఏంటనేది కూడా చెప్తాను చూడండి. ఫస్ట్ మాకు నచ్చింది ఏంటంటే హౌస్ను అనుకునే ఉన్నాయి. మేము లాస్ట్ హౌస్ అయితే బాగుండు అనుకున్నాం ఫస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మనకి చూడగానే బట్టలు పెట్టుకోవడానికి ఎక్కువ సెల్ఫ్లు ఇవ్వలేదు, కబోర్డ్స్ అవి నాకు అక్కడ నచ్చలేదు. అది సెకండ్ పాయింట్ అనమాట. ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండు అనిపించింది హౌసు. అది మాకు కొన్ని విధాల చిన్న చిన్నవి అయితే అనిపించాయి. మనం డైరెక్ట్గా చూసుకుంటే మాత్రము ఇవన్నీ మనకు తెలుస్తాయి. బట్ ఫొటోస్ ఇవి ఎక్కడుంది ఏంది ఆన్లైన్లో లొకేషన్ చూసుకోవడం కాబట్టి మాకు అంతగా తెలియలేదు. అది బెడ్రూము చూసారు కదా, మేము వచ్చి అన్నేసాం. మేము నైట్ వచ్చాము, లెవెన్ థర్టీ అయింది మనకు నైటు ఫ్లైట్ నుంచి, అదే ఎయిర్పోర్ట్ నుంచి వచ్చాక. ఇంకా మార్నింగే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది నేను ఇదంతా సర్దాక కూడా మీకు మొత్తం హౌస్ అంతా ఫుల్ అయిన తర్వాత కూడా హోమ్ టూర్ అయితే చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను ఏంటి యూఎస్లో అనేది కూడా. Bye friends, thanks for watching. Thank.